హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎన్ని రోజుల నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటున్నాము, ఇవాల్టి కుదిరిందండి. సో ఎక్కడికి వెళ్తున్నాము, అలాగే జర్నీకి కావాల్సినటువంటి ఫుడ్ ప్రిపరేషన్, అలాగే అమ్మ వాళ్ళు ఊరి దగ్గర నుంచి ఏవేవి పంపించారు, అలాగే వీడియో లైవ్లో ఉంటుంది, మధ్య మధ్యలో ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది కాబట్టి ఇవాల్టి వీడియో చివరి వరకు చూసేయండి. రండి మరి చూద్దాం. ఇంకా ఈ ట్రిప్పుకు కావాల్సినటువంటి ఫుడ్ ప్రిపరేషన్ అని చెప్పాను కదండి. సో మేము మా నలుగురు అక్కజల్లలం వెళ్తున్నాం అనమాట. సరే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకొని వద్దామని చెప్పేసి మాట్లాడుకున్నాము. ఎవరమైనా అంతే కదండి, మనం ఏదైనా ప్రయాణం వెళ్తూ ఉన్నామంటే ఎంతైనా కూడా మన ఇంటి ఫుడ్ ఉంటే బాగుంటుంది అని అట్లాగా అనుకుంటూ ఉంటాం కదా. అందులో బయటి ఫుడ్ ఒకసారే తినగలం, మళ్ళీసారికి అసలు తినలేమండి. మన ఇంటిది ఏవి తెచ్చుకున్నామో అవే తీసుకొని తినగలుగుతామన్నమాట. కాబట్టి నా వంతుగా ఈ విధంగా నిప్పట్లు తయారు చేసుకొని వస్తానక్క అని చెప్పాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తయారు చేసుకొని వస్తూ ఉన్నారు. అయితే సంవత్సరం కిందట చేశానండి, మళ్ళీ సంవత్సరం తర్వాత నిప్పట్లు చేస్తూ ఉన్నాను. మా మేనత్తకు ఇవంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఆ తర్వాత పిల్లలు కూడా ఎక్కువగా స్నాక్స్ అడగట్లేదు. ఇంకా సంవత్సరం తర్వాత మళ్ళీ మొదలు పెట్టాను. అయితే ఎప్పుడు చేసినా కూడా సరిత లేనిది రాధ లేనిది అయితే నేను చేయనండి. కానీ సరితని పిలిచాను అనమాట. సరిత వచ్చేసింది. ఫస్ట్ మనం వాటికి ఫ్రెష్ వెన్న తీసుకుంటేనే బాగుంటుందండి నిప్పట్లకు. కాబట్టి ఇలాగ అప్పటికప్పుడు మామూలుగా మీగడను ఈ విధంగా ఒక స్పూన్తో అన్నా కూడా వెంటనే వెన్న వచ్చేస్తుంది. దీన్ని రెండు మూడు సార్లు బాగా కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఎప్పుడైనా కూడా ఎక్కువ ఐటమ్ అంటే ఎక్కువ పిండి పిసకాలన్నా కూడా తాంబానాలలో పిసకాలంటే చాలా కష్టం అండి. కాబట్టి ఈ విధంగా గ్యాస్ కౌంటర్ని నీట్గా తుడిచి ఇలాగా తయారు చేసుకుంటూ ఉన్నాను. అయితే మనం ఫస్ట్ ఆయిల్ బాగా కాగబెట్టుకోవాలండి, ఎందుకంటే పిండిలో కలుపుకోవాలి కాబట్టి. స్టవ్ మీద ఒక బాండిని పెట్టేసి అందులో ఒక రెండు ప్యాకెట్ల ఆయిల్ అయితే వేసేసానండి. ఎందుకంటే ఎక్కువసేపు నిలబడుకోలేము, అలాగే ఫాస్ట్గా అయిపోవాలి అంటే ఈ విధంగా చేసేసుకోవాలి.
కొలతలు చూపిస్తున్నావా అక్క?
అవు సరిత, బియ్యపిండి ఇది మామూలుగా బియ్యం బాగా కడిగి ఆరబోసి గిర్ని పట్టించుకున్నాము. ఈ బియ్యం ఏంటంటే గాన మామూలుగా ఎండలో ఎండబెట్టకూడదు. సేపు నీడలో ఆరబెట్టిన తర్వాత లాస్ట్న మనం గిర్నీకి పంపించేటప్పుడు మనము ఎండలో ఒక గంట పాటు అలాగా పెట్టేసి మనం పంపించి ఇలాగ గిర్ని పట్టించుకోవాలి. ఇంకా ఈ బియ్యపిండితో మనము దోశలు చేసుకోవచ్చు, ఇన్స్టెంట్ దోశలు ఉంటాయి కదా, సో అవి చేసుకోవచ్చు. ఇలాగా బియ్యం కారాలు చేసుకోవచ్చు, నిప్పట్లు చేసుకోవచ్చు. బియ్యపిండి ఉంటే ఎన్నైనా చేసుకోవచ్చు మనం. గాలి పెడుతుంది కదా
అవునక్క.
చూసారట, ఇది కొలత కొంచెం దీనా మరి ఒత్తి కాకుండా
ఉమ్. నువ్వు పడి కొలతలాగా పోస్తున్నావు.
ఇదో
ఉమ్.
ఇట్లా ఈ గిన్నెతో ఒక ఆరు గిన్నెలు బియ్యపిండి తీసుకోవాలి. అమ్మో,
పాత పద్ధతిలో చేస్తున్నామండి.
ఇంకా మన నాటు పద్ధతి ఇది. అంటే కొలుచుకుంటే అంటే ఎంతసేపు అవుతుందో. ఏమంటే బియ్యపిండి కానీ జొన్న పిండి కానీ మనం చెయ్యి పెట్టి తీసుకోకూడదు, మిగిలితే తుడి తుడి లాగా వస్తుంది.
మూడు, నాలుగు, ఐదు పోసేసినాను. దీంతో ఆరు ఆరు గిన్నెల బియ్యపిండి. వామ్మో, చాలా టైం పడుతుందేమో సార్. ఆరు కప్పుల బియ్యపిండికి ఒక కప్పు పల్లీలు. ఇట్లా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చాలా ఒక కప్పు పుట్నాలు. సో మేమైతే పప్పులు అని అంటాము. వీటిని కూడా మనం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. పావు భాగము నల్ల పెసలు సరిపోతుందా?
కడిగేస్తా.
వేసేసాయి. ఆన్ చేసుకో.
ఆన్ చేసా. రెండు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా వేసేసుకోవాలి.
ఏంటండి గొనకొట్టుకుంటున్నారు?
అంటే నెక్స్ట్ నువ్వు వాయిస్.
లేదు లేదబ్బా, లైవ్ ఇది. కడిగినటువంటి పెసరపప్పును ఇందులో వేసేసాను. నూగులను కూడా నీట్గా కడిగి ఎండబెట్టి ఈ విధంగా ఆరబెట్టుకుంటే మనకు అసలు పురుగు అనేది రాదండి. అలాంటి నూగులను ఇందులో వేసేస్తున్నాను. మూడు కప్పుల నీళ్ళు చాలుకొస్తే మళ్ళీ తీసుకోవచ్చు.
మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి కొలుచుకున్నామో ఆ కప్పే రెండు. ఆల్మోస్ట్ మూడు సరిపోతాయి అక్క.
మనము వెన్న వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కరెక్ట్ కొలత వేసుకుంటే మేలు అనమాట, వేస్ట్ కాకుండా.
మూడో కప్పు.
కొంచెం గోరువెచ్చగా చేసేసుకుందాము. బాగా వేడి చేసినటువంటి నూనెను ఇందులో వేస్తున్నాను. వీటి మీద వేసేస్తే ఇవి అంతా వేగినట్టుగా ఉంటుందన్నమాట. ఇట్లాగా వేసుకోవాలి. అలాగే ఇంకొక గరిటె కూడా వేస్తున్నాను. ఐదు స్పూన్ల. సరే వేసేసాయి. ప్రతిసారి నువ్వే కదా సరిత కలిపేది,
ఈసారి నువ్వు ఎలా కలుపుతావో చూద్దామని.
అదే చూడు వద్దనేది. ఐదు స్పూన్ల ఉప్పు. కారం ఈసారి చూసుకొని వేసుకుందాం సరిత. అక్కడ ఉంది చూడు బాక్స్, ఎందుకంటే కారం కారంగా ఉంది
కారం కారం ఉంది, మూడు స్పూన్లు సరిపోతాయి.
చాలా.
ఎందుకంటే మీరు ట్రావెలింగ్ కదక్క, ఎక్కువ.
సరే
మళ్ళీ జర్నీలో నన్ను తిట్టుకుంటారు.
ఏమన్నారులే, సరితత్త వేసిందంటే ఏమన్నారు?
ఒకవేళ మనకు రుచికి తగ్గట్టు సరిపోకపోతే కలిపి లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకుందాం.
ఓకే.
ఉప్పు కారం.
పసుపు మేడం?
అయ్యో మర్చిపోయా.
చాలా రోజులైంది నిప్పట్లు చేయక, అన్నీ కన్ఫ్యూజ్ అవుతున్నాం కదా. పోయినసారి జూన్లో చేసాం
పసుపు ఏంటంటే కాంతివంతంగా ఉండడానికి స్కిప్ చేసినా పర్లేదు.
అది.
కొంతమంది పసుపు అంటే కొంతమంది
వేసుకోరు, కొంతమంది వేసుకుంటారు.
వీటన్నిటిని ముందు బాగా
కలుపుకోవాలి. సరిపోతాయా పెసలు, పెసరపప్పు?
సరిపోతాయక్క.
మరీ ఎక్కువైతే కూడా ఒక్కొక్కసారి ఇరిగిపోతాయి.
పెసరపప్పు ఎక్కువ కొద్దీ మనం ప్రెస్ చేసినప్పుడు ఇంకా పీసులు పీసులు వస్తాయి. ఇంకా మనం తుంచుకొని తినాల్సిన అవసరం లేదనమాట.
అదే అదేలే.
వేసాం కాబట్టి ఇట్లా బాగా రెండు చేతులతో కలుపుకుంటే మనం బుడ్డలు మిక్సీ పట్టేసాము, పప్పులు మిక్సీ పట్టేసాం కదా.
అదే అదే.
మాకు ఈరోజు గాలి బాగా పెడుతుంది.
పిండి అంతా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. గోరువెచ్చగా నీళ్ళు అయిన తర్వాత ఇలాగ వెన్న వేసేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద స్పూన్తో ఒక రెండు స్పూన్లు వేసేసాను. ఇలాగ కొంచెం బాగా కలయబెడితే అంతా కలుస్తుంది.
కలిపేశాక ఇప్పుడు నువ్వు వాటర్ తీసుకొస్తే,
ఒకసారి ఉప్పు కారం చూడు.
మా పెద్దమ్మ పడుకుంది కదా,
ఎప్పుడు అత్త చూసేది, ఈరోజు పడుకోయింది. నాకంత తెలియదే.
మాకు కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది అనిపించింది, అందుకే మళ్ళీ ఒక స్పూన్ వేసుకుంటున్నాం.
ఓకే.
కారం అయితే సరిపోయింది అక్క. అవును మీది కారం ఉన్నట్టుందమ్మా.
చాలా కారం ఉంది అసలు, ఘాట్ అనిపిస్తుంది కదా.
మన భాషలో చెప్పాలంటే నశాలానికి ఎక్కింది,
నశాలవా? ఏందా అంటారు కదా.
నశాలానికి ఎక్కింది అంటారు
ఓకే ఓకే.
మన భాషలో.
సరే, ఇంకా ఇది టూ పార్ట్స్గా చేసేసి ఒక సైడ్కి దొబ్బేసేసారట. కొంచెం కొంచెం కలుపుకుందాం.
మనం అంతా తడిపొడిగా కలిపి సగం చేస్తాం. అన్నీ మర్చిపోతున్నావు అక్క నువ్వు.
అట్లంటావా? అవును సరిత.
కొత్త వంటలు నేర్చుకొని పాత వంటలు మర్చిపోతుంది మా అక్క.
అయ్యో అయ్యో, ఏంది సరిత?
ఆ నీళ్ళల్లో మనము వెన్న వేసింటాం కదా అక్క, కాబట్టి ఒకసారి మొత్తం పిండిని తడిపొడిగా కలిపి పెట్టుకోవాలి.
కరెక్టేలే.
జాగ్రత్త అక్క.
ఓకే.
జాగ్రత్త. చాలా పోయి ఇంకా కొన్ని సగం పడతాయి.
ఓకే.
చాలు. ఇప్పుడు అన్నిటిని తడిపొడిగా కలుపుకోవాలి.
ఇది వచ్చేసి దాదాపుగా పదమూడు పద్నాలుగు మంది ఉన్నారంటండి ట్రావెలింగ్ చేసేవాళ్ళు. అందుకని మేము ఇంత కలుపుతున్నాం.
అబ్బా
మీరు సేల్ చేయడానికని అనుకునేరు.
అది
ప్రజెంట్ అయితే ఇంకా అట్లా అనుకోవట్లేదు. త్వరలో ఏదైనా ఉంటే చెప్తాను.
ఫస్ట్ మనం నిప్పట్ల బిజినెస్ పెట్టాలనుకోండి. సోని ఎప్పుడు నిప్పట్లు బాగుంటాయి నిప్పట్లు బాగుంటాయి అని అంటుండే. ఇంకా వెన్న చాలు కదా సరదా,
చాలా అక్క.
ఫ్రిడ్జ్లో పెట్టేస్తా.
ఎందుకు ఉందా? ఎంత ఉంది?
ఇంకా
కొంచెమే మళ్ళీ నీట్గా వస్తుంది అంతే.
వేసేనా?
నేను లేక రెండే చెప్తున్నావేమో నువ్వు కానీ.
ఇలా ఇలా కలిపేద్దునా అయితే అంతా
వెయ్యి నీళ్ళలో కరిగిపోతుంది. దీంట్లో కానీ కొంచెమే
వస్తుంది. పిండితో తుడిచేసుకోగా.
మేము ఇలా మిగిలినప్పుడు కానీ వేస్ట్ చేయమండి. మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కదా, ఇలాగానే అనుకోవాలి.
తంతారు పట్టుకొని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే.
మనం మిడిల్ క్లాసే కదా, మనకేమైనా ఒక డూప్లెక్స్ హౌస్ ఉందా ఏమన్నా? చూడండి, ఈ విధంగా తడిపొడిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు సగం చేసుకోవాలి.
ఇట్లా కుప్పలాగా పెట్టేసాయి అది. ఇంకా తాంబానం తెద్దునా?
ఇక్కడ కలిపేసుకొని తామానకు తీసుకొని కింద కూర్చుందాం. ఇంకా ఎక్కువసేపు నిలబడుకోలేము కదా.
సరే సరే ఓకే.
ఇప్పుడు వీటికి ఫుల్గా కలుపుకోవాలి.
అక్కడ గిన్నెలో ఉన్నాయి చూడు, నేను కవర్లు తీసుకొస్తా.
సరే అక్క. కొన్ని కొన్ని వాటర్ పోస్తూ కలుపుకోవాలి. కలిపేశాక
ఒక్క నిమిషం ఫోటో కొడతా, మళ్ళీ చెప్పు. ఏది పట్టుకో తల్లి.
కలిపేశానక్క.
ఓకే సరదా.
ఇప్పుడు ఇది మనం తామాన్లో పెట్టేసుకొని కింద కూర్చుందాం.
తామానాలన్నీ రెడీగా పెట్టేశాను.
ఒక తామాన్ తీసుకొని వస్తాం,
తీసుకో.
ఎందుకంటే చాలాసేపు నిలబడలేము కదా.
ఓకే,
ఇది అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ
ఇంకా అది నేను కల్పిస్తాంటలే, ఒక దిక్కు కాల్చుతుంటా, ఒక దిక్కు కల్పిస్తాను.
మేము అంతే అండి, ఒకసారి బాగా కలిపేస్తాం, తర్వాత అక్క కలుపుతుంది.
ఇది పూర్తిగా మెత్తగా ఉండకూడదు అనమాట, జస్ట్ ఇట్లా మనం ముద్ద చేస్తే ఇట్లా రావాలి అంతే. పూర్తి మెత్తగా తడుపుకోకూడదు.
ఇది మెయిన్ ఇంపార్టెంట్.
అవును, నిప్పట్ల కదే.
చేసినావా పెద్దమ్మా?
అబ్బా, ఏందో పడపడ అంటే నచ్చి నేను నిద్రపోలే.
అవునా, నేను పడుకున్నావేమో అనుకున్నా.
ఏ పడకలబ్బా.
ఇంకా కొంచెం సేపు ఏదో సచ్చుగుంది సచ్చుగుందని పోయి పండుకోయింది. ఇంకా పెరగన్నం తినింది అంతే. ఇంకా భాష కవ్వ తెచ్చింటే కవ్వ పెట్టించిన. అందరం కవ్వ తిరువాతన్నాము, ఆలు కుర్మ తిన్నాము.
ఆహా, ఇందాక భాష వచ్చినాడు కదా.
భాష నచ్చింది. ఏందత్త ఏంది రాదు నీకు?
ఇట్లా అనేది రాదు.
నీకా ఇన్ని వంటలు చేసినావు అది రాదబ్బా నీకు. మా అత్త చూడు పిన్నీసులు దండకి ఎన్ని పెట్టిందో.
అంటే వాళ్ళు ఎప్పుడన్నా అడిగితే టక్కుని తీసిస్తుంది పెద్దమ్మ.
కానీ ఏందో పిన్నీసులు పెట్టుకోవద్దని అంటున్నారు కదా సర్తా, ఖాళీ ఉన్నవాళ్ళు.
ఏమొక్క
ఏమ్మా కట్ చేయడం అయిపోయిందా?
ఏందో నువ్వు ఈరోజు ఆయిల్ పేపర్ ఇవ్వకుండా ఇది ఇచ్చినావు.
అటనా? ఎప్పుడు ఆయిల్ పేపర్లు ఎత్తి పెడుతుంటేనే ఇంకా ఈసారి ఎందుకో ఉన్నాయి సర్తా. ఇప్పుడు రెండు కట్ చేసాం కదా.
పద దానికి ఒక ఆయిల్ పూసుకోవాల్సిందే.
సరే, జిడ్డు పడకుండా న్యూస్ పేపర్లు.
అవే మేలు. ఇది తీసుకో, అది బాగుండదులే.
ఇది ఏదో అమెరికా వాళ్ళకంట, ఇట్లాంటివైతే ట్రాన్స్పోర్ట్లో కలకాగా ఉంటాయని చెప్పి ఆయన జ్యోతి స్వరూప్ ఆయన ఇచ్చాడు. కానీ ఇదేం పెద్దగా లేదు, వేస్ట్ ఇది. సరిపోయిందా ఉప్పు కారం?
సరిపోయింది.
మనం ఆయిల్ పేపర్లు కట్ చేసుకుంటే ఇలా ఆయిల్ పూసుకోవాల్సిన అవసరం లేదండి.
ఈరోజు
మేమేమంటే మా అక్క శారీ పేపర్ కట్ చేసింది కాబట్టి ఇలా పూసుకున్నాం.
ఓకే అండి,
సాయిరామ్ తండ్రి. నాలుగైందా టైం?
కరెక్ట్ మూడున్నర
ఆరు కల్లా అయిపోతాయిలే.
మూడు గంటలు పడుతుంది ఈజీగా.
రేపు ఒక తామాన్నం,
దీంట్లో వేసా ఇంకా సమానంలో
అందుకే మళ్ళీ దాంట్లో దీంట్లో
చాట్ ఏమంటావా?
ఏదని
తీసుకోవటానికి ఈజీగా ఉంటుంది సర్తా.
నీకు అక్కడికి ఇక్కడ తీయడానికి
ఇంకా చాట్.
ఇక్కడ పోతున్నారు ఏం కథ
ఎవరు
అదే
ఏవో ఈ విమానం వాళ్ళ గురించి కొంచెంసేపు మేము బాధపడుతున్నాం.
ఇంకా ఈరోజు నిప్పట్లు చేస్తున్నారు కాబట్టి టాపిక్ ఏంటి సర్తా?
సోనమ్మ నిప్పట్లు చేయమనిందంట.
సోనా
చాలా రోజులు చేయక మీకేం పనులు లేవు ఈ మధ్య అని.
అట్లా
చెప్పింది. చాలా మనం మేము చేయక రెండేళ్ళు మూడేళ్ళు కావచ్చు.
యాలే పోయినసారి జూన్ ఎలక్షన్లో అప్పుడు చేసినవే.
పోయినసారి అక్క బనియాంపల్ల పోయేటప్పుడు చేసుకోపోయింది. మేము తల్లి కూతుర్లము అట్లా టయాలు ఎంచుకోము, ఇవి అయిపోతున్నాయా లేదా అని చూస్తున్నాం.
మేము టైం కూడా చూస్తామబ్బా, నీకు మీ పెద్దమ్మకి ఏం పనిలే, టైం చూసుకోవాలి ఏదైనా వంట చేస్తే.
వద్దులే మాకు టైం దేని పని.
అరగంటలో ఇలా చేస్తాము, నిమిషాల్లో ఇలా చేస్తామని చెప్పాలి కదా.
కాయ పెట్టినావు కదా,
ఏమత్తా?
అదే కాయలు ఉంటే మేలు.
మరి ఆయిల్ కవర్ కూడా కట్ చేయమంటా సత్తా? నువ్వు ఒక్కదానికి ఇంకా ఇంతకన్నా ఎదిగిచ్చావా నువ్వు?
బాయ్ బా.
ఏంది టిప్పుకు పది కాలుతాయి దాంట్లో పెద్ద పెన్నంలో.
అదే మళ్ళీ పేపర్లు సరిపోవు అంటున్నా. నువ్వు పది తీసుకొచ్చి ఇవ్వాలి కదా నాకు రివర్స్.
నిజమే.
ఆ పేపర్లు ఎత్తిపెట్టకు, కన్నీ జిడ్డు అవుతాయి.
అవును, అసలే న్యూస్ పేపర్లు లేవు ఇప్పుడు. మా ఆయన మామూలుగా సెల్లులోనే న్యూస్ చూస్తా అంటాడు, ఈనాడు న్యూస్ పేపర్లు కొనుక్కొచ్చుకోవడంలే. ఇవి పెద్ద బంగారు అయిపోయినాయి.
కొన్ని కొన్ని అప్పుడప్పుడు విలువైనవి ఉంటాయి.
అవును,
బంగారు ఒక్కటే విలువైనది కాదు.
అన్నీ విలువైనది.
కొంచెం పప్పు పెద్దగా ఉంటే అట్లా కదా, అట్లా వస్తుంది.
అదేం కాదు, మోస్ట్లీ మనం ప్రెస్ చేసేసరికి పగిలిపోతుంది.
నీ చీర కల నూనె పోసుకుంటావు చెల్లెలా?
చీర కొత్తది కొనిద్దులే. ఇది నీది, నా నీ దగ్గరగానే ఉంది ఈ చీర.
ఇద్దరం కొనుక్కున్నాము.
నీది పాచి గ్రీన్, Yellow blouse.
అవును. అత్తేమో వంటలు చేసిస్తుంది. అంతా ఒకే సైజు చేయత్త.
అదిగో అంతే ఇంకా.
కరెక్ట్గా ఒత్తు సరిత, ఒక చోట మందం లేకుండా ఒక చోట పలచగా లేకుండా ఒకే సైజు నిప్పట్లు.
సరే.
ఈరోజు బాగా చల్లగా ఉంది సరిత.
వాతావరణం బాగుంది.
ఏమంటే కొంచెం పొయ్యి బాగా మండాల ఇవి కాల్చాలంటే.
మసాలా
వర్షం పడుతుంది. ఆ ఎంత లావు శినుకులు వస్తున్నాయి.
అవి భలేటి కాలుతాయి.
ఏంటి పెద్దమ్మ
అప్ప నిప్పట్లు.
అంటే ఆమెకు అంటీలేనంటున్నావా? ఎందుకంటే లేను, ఆమె పేపర్లు ఇవ్వట్లే మనకి.
ఈయన దిక్కా
ఈకే
వాయబ్బా,
అవి ఊకనే మాడిపోతాయి దాంట్లో.
ఏమిట్లత్తా
ఇవే నిదానంగా బాగా కాలుతున్నాయి అంటుంది అక్క.
ఈ ఉక్కు పే
ఆవు కాలుతాయి, వేస్తుండగానే కాలిపోతాయి.
మాడని మాత్రం మాడవత్తా.
మాడవు. ఉక్కుపే కావాలి.
టేస్ట్ చూడరే తల్లి,
ఏమో
ఇదో ఉప్పు కారం చూడరు.
నువ్వు కుర్చీ వేసుకోలేకుంటే కొంచెం బిడ్డ, కుర్చీ వేసుకో, అది ఉంది కదా ఎత్తుది.
చాలు చాలు.
ఆ కుర్చీ వేసుకుంటే ఇక్కడ మనకి కష్టం సరిత.
మనము కింద తెప్పేది పొయ్యి తెచ్చుకోవాలి.
మా ఇంట్లో ఉంది, మర్చిపోయినాము.
స్టవ్వా?
సింగిల్ది ఒక కింద పెట్టుకొని చేసుకుందామే నిజంగా.
అవును నిజం, మరి ఎక్కువసేపు నిలబడే కొద్దీ.
అక్క తెచ్చలే.
లే మా ఇంట్లో కానీ ఉంది సింగిల్ ఇట్లాంటిదే, మామూలు స్టీల్దే సింగిల్ది తెచ్చుకున్నాము.
ఆవు.
దానికి కానీ ఇలా కొంచెం బర్నలు మార్పియాల, కొంచెం మంట బర్నల్ లోపల అక్క మంట వచ్చేది.
రెగ్యులేటరా? ఆహా అట్లనా. పిన్ను పెద్ద పిన్ను వేపియాలేమో.
అది పెద్ద పెద్ద పిన్ను వేపిస్తే
చేపియరు ఎప్పుడన్నా మనకు అవసరానికి పనికి వస్తుంది.
అవు.
ఇంకా మేమైతే టిప్పుకు ఒక పది పదహైదు అయిపోయేటట్టుగా నిప్పట్లు వేసేస్తూ ఉన్నాను. ఈ విధంగా కాలుస్తూ ఉన్నానండి. మెయిన్గా ఈ నిప్పట్లు చేసుకోవాలి అంటే ఒక ముగ్గురు అయితే ఉండాలండి. ఒకరైతే ఉండలు చేయటానికి ఒకరు, అలాగే ఒత్తటానికి ఒకరు, ఈ విధంగా కాల్చడానికి ఒకరు. ఇట్లాగా ముగ్గురం ఉంటే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. కానీ చాలా బాగుంటాయండి టేస్ట్. ఇంకా ఎప్పుడైనా కూడా టేబుల్ మీద ఇలాగా మొత్తం అంతా టిష్యూ పేపర్ వేసేసి ఈ విధంగా అన్నీ ఆరబెట్టుకుంటానండి. మేము ఎందుకు ఇన్ని చేస్తున్నాము అంటే మా పిల్లలు కూడా వస్తున్నారు, అందులో ఎవరి దిక్కు వాళ్ళు వెళ్తూ ఉన్నారు కాబట్టి చక్కగా అందరికీ వాళ్ళకు కూడా సపరేట్ ప్యాకింగ్తో ఇలాగ చేద్దాము అని చెప్పేసి ఇన్ని చేశానండి. ఫస్ట్లో అయితే నిజంగా ఫుడ్ బిజినెస్ చేయాలనుకున్నామండి. అంటే నిప్పట్లు మా నేను సరిత చేస్తే చాలా బాగా కుదురుతాయి అన్నమాట. మా బంధువులు, మా మేనత్త అండి, ఆమెకి ఎంత ఇష్టం అంటే ఈ నిప్పట్లు అంత ఇష్టం అనమాట. నేనుండి తమాషగా అత్తయ్య మేము మేన నిప్పట్ల బిజినెస్ పెడతామంటే ఆ పెట్టండి పెట్టండి చాలా బాగా జరుగుతుంది అనేది. కానీ చేయలేములేండి, అంటే అంత బాగుంటాయి అన్నమాట మేము చేసేటివి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను చాలాసార్లు కూడా చూపించాను. మా అత్తయ్య కూడా చాలా ఓపికగా ఉండలు చేసిస్తారు కాబట్టి హ్యాపీగా ఏ వంటలైనా కూడా చేసుకోవచ్చండి. ఇంకా టోటల్గా మనకు పడి కంటే ఈజీగా ఒక వంద నిప్పట్లు అవ్వచ్చండి. ఎందుకంటే మనం ఎంత సైజు పెడితే అంత సైజులో మనం నొక్కోవచ్చు అనమాట. పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి. కానీ నిప్పట్లంటే కొంచెం చిన్న సైజులో ఉంటేనే బాగుంటుందండి. మా సైడ్ పెద్దగా ఉన్నాయనుకో వాటిని తప్పుల ఇంట్లో అని అంటారనమాట. మీరేమంటారు? తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇవి చేయటానికి ఎంత కష్టపడ్డామంటే నిజంగా ఇది చాలా లాంగ్ ప్రాసెస్సేనండి. కరెక్ట్గా ఐదు గంటలు టైం పట్టిందండి, మూడు పళ్ళ పిండి. ఇంకా ఆ తర్వాత ప్యాకింగ్ అయితే ఇలా చేస్తూ ఉన్నా. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు అండి. అయితే ముందు రోజు అంతా బాగా అంటే ఆయిల్ కాడ ఉండి విపరీతంగా తలనొస్తుంది. అలాగే జుట్టు కూడా ఈ నడుమ ఎక్కువగా ఊడిపోతుంది. అలాగే చుండ్రు కూడా ఎక్కువైందండి. మీకేమైనా టిప్స్ ఉంటే తప్పకుండా చెప్పేయండి. నాకు అసలు ఇంత ముందుకు మామూలుగా ఎక్కువగా నేను చాలాసార్లు చూపించానండి. మెంతులు బాగా నానబెట్టుకొని ఉదయం మిక్సీ పట్టి అందులో పెరుగు కలుపుకొని పెట్టుకునేదాన్ని. ఈ నడుమ అసలు ఓపిక ఉండట్లేదు, పెట్టుకోవట్లేదండి. కానీ ఆ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా అంతకన్నా మంచి టిప్పు ఉంటే మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అయితే సరే అని చెప్పేసి కలబంద అండి. ఈ కలబంద టిప్పు ఏంటంటే మా పెద్దమ్మ అనమాట, మా అమ్మ అక్క ఎక్కువగా కలబంద పట్టించుకునేదండి. అసలు చివరి వరకు కూడా జుట్టు అనేది తెల్లగా కాకుండా ఉండింది, అలాగే రాలిపోకుండా ఉండేదన్నమాట. కానీ అసలు ఈ టిప్పు ఎన్నిసార్లు చెప్పిందండి మా పెద్దమ్మ, ఇలా పట్టించుకో పాప చాలా బాగుంటుంది అంటే నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది అనమాట. సరే కలబంద ఉంది కదా అత్తయ్య కూడా పట్టిస్తారు అని చెప్పేసి ఈ విధంగా కట్ చేశాను అనమాట పీసులు పీసులుగా. కానీ నేను అనుకుంటున్నాను మిక్సీ పట్టి పట్టించుకునేదే బెటర్ అనిపించిందండి. ఈ విధంగా పట్టియటం వల్ల అక్కడక్కడ పీసులు రాలిపోయాయి అనమాట. మీరు ఎవరైనా ఒకవేళ పట్టించుకోవాలి అని అనుకుంటే జుట్టుకు మాత్రము అంత కండంతా తీసేసి ఎప్పుడైనా కలబంద కట్ చేసినాక కాసేపు నీళ్ళల్లో వేసుకోవాలండి. ఆ తర్వాత నీట్గా నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి మిక్సీ పట్టుకొని పట్టించుకుంటే మేలండి. ఇలా కాకుండా ఎలాగైతేనేమి చక్కగా అత్తయ్య పట్టించారు, హ్యాపీగా స్నానం చేసేసి ఆ తర్వాత పూజ చేసుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి జూన్ ఇరవై ఏడు వెళ్ళామండి మేము ట్రిప్పుకు. ఎన్ని రోజుల నుంచో వీడియో పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాను, ఇన్నాళ్ళకు కుదిరిందండి. అందులో యూట్యూబ్లో ఏంటంటే అప్డేట్లో ఉన్నటువంటి కొన్ని వీడియోస్ మేము పెట్టాలి. అందులో మేము మూడు రోజులకు ఒకసారి పెట్టేటటువంటి వీడియో కాబట్టి చాలా లేట్ అయింది. అందుకే నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటానండి, మైక్ పెట్టుకొని లైవ్లో మాట్లాడటమే బెటరు, ఈజీగా కట్ చేసి పెట్టేయొచ్చు. ఈ విధంగా తీస్తే మనం ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, చాలా కష్టం అవుతుందండి.
ఇంకా ఆ తర్వాత అమ్మ వాళ్ళు ఏవేవి పంపించారని చెప్పాను కదా, మా అన్నయ్య కొడుకు వచ్చాడండి. ఇంకా అమ్మ ఏం చేసిందంటే నేరేడు పండ్లు, మా ఊర్లో నేరేడు పండ్లు అండి పంపించారు. అసలు ఎంత బాగుంటాయంటే కండ అంత బాగుంటుందండి అని చెప్పేసి సరిత వాళ్ళు ఒక కిలో అడిగారు. అలాగే మా పిన్ని వాళ్ళకు ఒక కిలో, మాకు ట్రిప్పుకు ఒక రెండు కిలోలు పంపించారండి. ఇంకా ఇవన్నీ ఏం చేసామంటే కడగలేదండి, అవి కడిగితే భంగం అవుతాయి అని చెప్పేసి అట్లాగనే పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఈ విధంగా అన్నీ రెడీగా చేసేసుకొని ఆ తర్వాత పిల్లలకు కావాల్సినటువంటి చిప్స్, అలాగే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు ఉండేలాగా బొంగులు కూడా తెప్పించుకున్నానండి. మీరేమంటారో నాకు తెలీదు, సొంగలు అంటారేమో వాటిని. అన్నీ ఇలాగా ప్యాక్ చేసేసాను అనమాట. అలాగే నిప్పట్లు కూడా మొత్తము థర్టీన్ మెంబర్స్ వెళ్తున్నామండి డ్రైవర్తో సహా. కాబట్టి ఇలాగ మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. మాటి మాటికి ఒక్కొక్కటి తీసుకొని అనే బదులు ఈ విధంగా రెడీ చేసుకున్నాం అనుకో చక్కగా ఇచ్చేయచ్చు ఎవరిది వాళ్ళకు. ఇంకా ఆ తర్వాత నేను జర్నీకి ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తూ ఉన్నాను అంటే కంపల్సరీగా ఇలాగ బియ్యంలో కర్పూరం బాగా కలిపి కొంచెం ఎక్కువగానే వేసానండి. కర్పూరం అంతా ఇలాగ బాగా నలిచి వేయాలి, బియ్యంలో కలుసుకునేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇంకా మామూలుగా అయితే మెడిసిన్స్ అంటే అన్నీ మా పెద్దమ్మాయి చాలా ఇంట్రెస్ట్ కాబట్టి ఆమెనే తీసుకొని వస్తాననింది. ఇంకా నేను నాటు వైద్యం అండి ఇవన్నీ. సడన్గా ఎవరికైనా జలుబు చేసినా, తలనొప్పి వచ్చినా, ఊపిరి అల్లాడకపోయినా ఈ టిప్పు మాత్రం చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. కాబట్టి ఇలాగా ఒక కాటన్ క్లాత్లో కొంచెంగా వేసేసి ఈ విధంగా ముడులు కట్టేసి చక్కగా కట్ చేశానండి. చూడ్డానికి మూట చక్కగా ఉండాలి అని చెప్పేసి ఇలాగా నైస్గా తయారు చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇవి మనకు గాలి అంటే కర్పూరం వాసన పోతే పనికిరాదండి, కాబట్టి ఒక జిప్లాక్ కవర్లో వేసేసి ఈ విధంగా ప్యాక్ చేసుకున్నాను. చాలా బాగుంది కదా. ఇంకా ఆ తర్వాత స్నాక్స్ ఐటమ్ అండి. మా అక్క వాళ్ళు కొన్ని బొరుగులు, కొంతమంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకొని వస్తున్నారు కదా. ఇంకా మాటి మాటికి మనము వెహికల్ ఎక్కినాక కింద పడేస్తే మనము ఎన్ని రోజులకు ట్రిప్ మాట్లాడుకుంటామో మనం ఖాళీ అంటే దిగేంత వరకు వాళ్ళు నీట్గా చెయ్యరండి. కాబట్టి మనకు వెహికల్ గలీజ్ కాకుండా ఈ విధంగా ఒక పేపర్తో పర్సు లాగా తయారు చేస్తూ ఉన్నానండి. చిన్నప్పుడు చాలామంది తయారు చేసే ఉంటారు. జస్ట్ కొంచెం ఇలాగా మడిచి ఆ తర్వాత అవతల నుంచి ఇవతల నుంచి ఇలాగ మడిచేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా క్లోజ్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా చేసుకున్నాం అనుకో మనకి ఏవి కావాలి అంటే ఎవరికి కావాలంటే వాళ్ళకి పెట్టియొచ్చు అనమాట. సో ఇవన్నీ ముందు జాగ్రత్తతో ఇలాగ తయారు చేసుకుంటూ ఉన్నానండి. ఓకే అండి, ఇవాల్టి వీడియో చూసారు కదా. సో ఇవాల్టి వీడియోలో నేను నిప్పట్లు ఎలా తయారు చేసుకున్నాను, అమ్మ పంపించిన ఐటమ్స్ ఎలా ఉన్నాయి, అలాగే ముందు జాగ్రత్తగా నేను ఇలా తయారు చేసుకున్నాను, మీరు ఎలా తయారు చేసుకుంటారు, సో తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.